మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మూడు మర్డర్ కేసులో నిందితుడిగా ఉన్నారని అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఒక హంతకుడు తన గురించి మాట్లాడడం విడ్డూరంగా కనిపిస్తుందని అన్నారు ఆయన. పవర్ లేని పవర్ మినిస్టర్ అంటూ సెటైర్లు వేశారు. తాను తెలంగాణ కోసం మంత్రి పదవిని త్యాగం చేశానని గుర్తు చేశారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
విద్యుత్ శాఖ మంత్రి అంటే దానికంటే పవర్ లేని పవర్ మినిస్టర్ అంటే మంచి జగదీష్ రెడ్డి అనే వ్యక్తి తలకాయ కింద పెట్టిందంటే పైకి లేవడు. ఎవరన్నా నమస్కారం పెడితే సొంత పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఆఫీసర్లు ప్రతి నమస్కారం పెట్టే సంస్కారం లేని అవినీతి పరుడు, మూడు మర్డర్ కేసులు ముద్దాయిగా పదహారు సంవత్సరాలు సూర్యాపేట కోర్టు తిరిగిన వ్యక్తి ఇవాళ నా మీద కామెంట్ చేసి హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం నిజంగా ఒక అంతా కూడా నా మీద మాట్లాడడం, తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టి త్యాగాలే పునాదిగా పోరాటమే ఫలితంగా కొట్టాయన నన్ను ఈరోజు ఈరోజు ఆయన నా మీద మాట్లాడడం నిజంగా నేను తీవ్రంగా ఖండిస్తూ, విద్యుత్ శాఖ మంత్రి, విద్యుత్ శాఖ దానికంటే
యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్లో జరిగినటువంటి అవినీతిలో జగదీష్ రెడ్డికి వాటా ఉందని ఆరోపించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తినడానికి తిండి లేని వ్యక్తికి వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయో చెప్పాలని ప్రశ్నించారు ఆయన. గతంలో జిల్లా నుంచి బహిష్కరించారని గుర్తు చేశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
యాదాద్రి పార్టీలో ప్లాంట్లోనే ఇరవై తొమ్మిది వేలది యాభై నాలుగు వేల కోట్ల పెరిగింది. భద్రాద్రిలో పదివేల కోట్ల కుంభం, అలా సగం వాటా కేసీఆర్ కుటుంబానికి పోతే సగం వాటా జగదీష్ రెడ్డిది. ఇవాళ తినడానికి తిండి లేని వాడు, మోటార్ సైకిల్ లేని వాడు ఇవాళ శంష షాబాద్ మండలంలో ఎనభై ఎకరాల ఫామ్ హౌస్ లో ఎనభై ఎకరాలు అంటే నలభై కోట్ల ఎకరం వేసుకుంటే మూడు వేల కోట్ల ఆస్తి. ఆయన ఉండే ఇల్లు నాగారంలో యాభై కోట్ల ఇల్లు. మూడు మర్డర్ కేసులు ఉంటే మొన్న ఒక్క మర్డర్ కేసులో కొట్టేసిండు. ఆయన గ్రామ బహిష్కరణ కాదు, సూర్యాపేట నల్గొండ జిల్లాకి వెళ్ళి కూడా గతంలో బహిష్కరించిన వ్యక్తి. ఒక యాదాద్రి విద్యుత్ శాఖ మంత్రి అంటే దానికంటే పవర్ లేని పవర్ మినిస్టర్ అంటే మంచి జగదీష్ రెడ్డి అనే వ్యక్తి తలకాయ కింద పెట్టిందంటే పైకి లేవడు. ఎవరన్నా నమస్కారం పెడితే సొంత పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఆఫీసర్లు ప్రతి నమస్కారం పెట్టే సంస్కారం లేని అవినీతి పరుడు, మూడు మర్డర్ కేసులు ముద్దాయిగా పదహారు సంవత్సరాలు సూర్యాపేట కోర్టు తిరిగిన వ్యక్తి ఇవాళ నా మీద కామెంట్ చేసి హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం నిజంగా ఒక అంతా కూడా నా మీద మాట్లాడడం, తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టి త్యాగాలే పునాదిగా పోరాటమే కొట్టాయన నన్ను ఈరోజు ఈరోజు ఆయన నా మీద మాట్లాడడం నిజంగా నేను తీవ్ర.